మహారాష్ట్ర కొత్త ముఖ్యమంత్రిపై నేడు స్పష్టత వచ్చే అవకాశం ఉంది. బీజేపీ ముఖ్య నేతలు నేడు సమావేశం కాబోతున్నారు. కొత్త కొత్త పేర్లు తెరపైకి వచ్చినా బీజేపీ హైకమాండ్ మాత్రం ఫడ్నవీస్ వైపే మొగ్గు చూపినట్టు తెలుస్తోంది. ఈ రోజు జరిగే సమావేశంలో దానిపై స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. ఈ రోజు కుదరకపోతే రేపు అధికారికంగా ఫడ్నవీస్ పేరు ప్రకటించవచ్చు. ఇటు మహాయుతి నేతలు ఫడ్నవీస్, ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ కూడా ఈరోజు భేటీ అయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. అనారోగ్యం పేరుతో రెండు రోజులు సొంత ఊళ్లో గడిపిన కేర్ టేకర్ సీఎం షిండే ఆదివారం ముంబై చేరుకున్నారు. సీఎం పదవి తనకు దక్కదని స్పష్టంగా తెలిసిన షిండే బీజేపీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటానని అన్నారు. అయితే హోంశాఖ తనకు ఇవ్వాలని షిండే పట్టుబడుతున్నట్టు తెలుస్తోంది. షిండే కుమారుడు శ్రీకాంత్ షిండేకు ఉప ముఖ్యమంత్రి ఇస్తారన్న ప్రచారం కూడా సాగుతోంది. గురువారం నాడు మహారాష్ట్ర కొత్త సీఎం ప్రమాణ స్వీకారం ఉంటుంది. ప్రధాని నరేంద్ర మోడీతో పాటు కేంద్ర మంత్రులు, బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు దీనికి హాజరవుతారు. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు వచ్చి పది రోజులు గడిచినా ఇప్పటివరకు ముఖ్యమంత్రి పదవిపై సస్పెన్స్ వీడలేదు. తిరుగులేని ఆధిక్యం వచ్చినా సీఎం సీటుపై మాత్రం పీటముడి వీడలేదు.